కేరళ కంటే ముందే ఈశాన్యానికి నైరుతి రుతుపవనాల గమనంపై నిపుణుల అంచనా. నేడు భారీ, రేపు ఓ మోస్తరు వర్షాలు. ఈనాడు విశాఖపట్నం, హైదరాబాద్ బంగాళాఖాతంలో పరిస్థితులు అత్యంత అనుకూలంగా ఉండటంతో నైరుతి రుతుపవనాలు కేరళ కంటే ముందే ఈశాన్య రాష్ట్రాలను తాకు తాకుతాయని అంచనా వేస్తున్నారు. సోమవారం మయన్మార్లోని మయన్మార్లోని అమర్ అరాకన్ తీరాన్ని తాకగా పరిస్థితులు అనుకూలిస్తే అక్కడి నుంచి బంగాళా ఈశాన్య రాష్ట్రాల్లోకి వేగంగా ప్రవేశిస్తాయని భావిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు నాటికి కేరళలోకి ప్రవేశిస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ ఇప్పటికే ప్రకటించగా ఇరవై ఆరు లోపే తాకే అవకాశం ఉందని నిపుణుల అంచనా. మిగతా మూడో పేజీలో. కేరళ కంటే ముందే ఈశాన్యానికి నైరుతి. మొదటి పేజీ తర్వాత తర్వాయి. దీనిపై ఐఎండీ నుంచి అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. మరోవైపు రాష్ట్రంలో మంగళవారం పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఉన్నాయని వాతావరణ శాఖ సూచించింది. బుధవారం కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. దాదాపు రాష్ట్రమంతటా వర్షాలు ఉంటాయని పేర్కొంది. ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి దక్షిణ కోస్తాంధ్ర తీరం, రాయలసీమ మీదుగా ఉత్తర కర్ణాటక వరకు ద్రోణి కొనసాగుతుందని ఎండి ఐఎండీ సూచించింది. రాష్ట్రంలో గల రాగల మూడు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రత సాధారణం కన్నా మూడు మూడు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్ తక్కువ నమోదయ్యాయని తెలిపింది.